హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Friends, చంద్రగ్రహణం సూర్యగ్రహణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రగ్రహణము సూర్యగ్రహణము ఏ విధంగా ఏర్పడుతుంది చూద్దాం రండి. రవి, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు ఈ గ్రహణం ఏర్పడుతుంది. రవి, భూమి ఎప్పటికీ ఒక మార్గంలో ఉన్నప్పటికీ చంద్రుడు ఈ మార్గానికి యాభై డిగ్రీలు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రవి చంద్రులకు మధ్యలో భూమి ఉన్న రోజున పూర్ణిమ అవుతుంది. అయితే రవి, భూమి, చంద్రులు ఒకే స సరళ రేఖలో ఉండి చంద్రుడు రాహు వద్ద కానీ కేతు వద్ద కానీ ఉన్నప్పుడు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పూర్తి చంద్రబింబం కనపడకపోతే దాని సంపూర్ణ చంద్రగ్రహణం అని, కొంత భాగం కనపడకుండా పోతే దానిని పాక్షిక చంద్రగ్రహణం అని అంటారు. సూర్యుని కాంతి చంద్రునిపై పడటం తెలిసిన విషయమే. భూమి నీడ పరిధిలోకి చంద్రుడు వచ్చినప్పుడు భూమి నీడ పరిధి దాటేంత వరకు పూర్తిగా కనిపించకుండా ఉంటాడు. ఈ స్థితినే గ్రహణము అని అంటారు. రాహువు వద్దకు గాని కేతువు వద్దకు గాని ఈ గ్రహాలు వచ్చినప్పుడు గ్రహణం ఏర్పడుతుంది. మొత్తం గ్రహణం ప్రారంభమై పూర్ణిమ మళ్ళీ పూర్ణబింబం కనిపించేసరికి పదమూడు బై నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ గ్రహణం సమయంలో చంద్రునిపై ఉష్ణోగ్రత బాగా తగ్గిపోతుంది. ఇక సూర్యగ్రహణం. రవికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజు అమావాస్య అయి ఉండాలి. రవి చంద్రులు ఒకే డిగ్రీలో కనిపిస్తుంటారు. ఇంకా ఆ సమయంలో ఆ ప్రదేశంలో రాహువు గాని కేతువు గాని ఉండాలి. పూర్ణిమ అమావాస్యలో ఎన్నోసార్లు వచ్చినప్పటికీ రాహు కేతువులు ఉన్న స్థానంలో మాత్రమే ఈ గ్రహాలు వరుసగా ఉన్నప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. ఈ గ్రహణం ఏర్పడే సమయంలో భూమిపై సూర్యకాంతి పడకుండా చంద్రుడు అడ్డుగా వస్తాడు. సంపూర్ణ సూర్యగ్రహణంలో సూర్యుని బింబం పూర్తిగా కనిపించకుండా చంద్రుడు అడ్డుగా వస్తాడు. అదే పాక్షిక సూర్యగ్రహణం సమయంలో సూర్యునిలో చంద్రుడు కొంత భాగానికి మాత్రమే అడ్డుగా వస్తాడు. సూర్యగ్రహణం అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా కనిపించదు. పూర్తి గ్రహణం ఎనిమిది నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. సో ఇది ఫ్రెండ్స్, చంద్రగ్రహణం సూర్యగ్రహణం తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.